హాయ్ అండి, welcome back to my channel Monitha Creations. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రిలోన 9 రోజులు ఏ అమ్మవారిని ఎలా అలంకరిస్తారో, ఇంకా ఏ నైవేద్యాలు పెట్టాలో, ఏ మంత్రం, ఏ పుష్పమో, ఇంకా దానివల్ల ఏ ఫలితం ఏంటో, ఏ ఏ వస్తువులను దానం చేయాలో అలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఆ వీడియోలోకి వెళ్ళాం. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. శారీ కట్టుకోవాలో, మనం ఎలా పూజించాలో, ఇంకా ఏ నైవేద్యం పెట్టాలో, ఏ పుష్పంతో పూజించాలో, ఏ నక్షత్రం, అలాంటి ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలుసుకుందామా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్.
నవరాత్రిలోన ఫస్ట్ అమ్మవారిని అయితే శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారిగా మనం పూజించుకుంటాము. అది 3వ తేదీన అయితే ప్రారంభం అవుతుందండి. అలాగే నక్షత్రం అనేది అష్టా నక్షత్రం. చీర అనేది లేత గులాబీ రంగు చీరను కట్టి అమ్మవారిని పూజిస్తాము. నైవేద్యం అనేది పులిహోర, బెల్లం, పాయసం ఏదైనా మనం ఆ అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. అది దానం అనేది వస్త్రం కానీ జాకెట్ కానీ బాల అష్టోత్తరాన్ని మనం జపించుకుంటాము. దాని ఫలితం అనేది కార్యసిద్ధ ఫలితం అనేది పూజ చేయడం వల్ల కలుగుతుంది. దేవి నవరాత్రుల్లో రెండవ రోజు అనేది గాయత్రి దేవిగా మనం అమ్మవారిని పూజిస్తాము. నక్షత్రం అనేది చిత్తా నక్షత్రం. చీర నారింజ రంగు లేదా కాషాయ రంగు, పువ్వులు కలువ లేదా తామర పువ్వులను పూజిస్తాము. నైవేద్యం కొబ్బరి అన్నం, కొబ్బరి పాయసాన్ని మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. గాజులు అనేవి దానం చేయాలి. మంత్రం గాయత్రి మంత్రం అనేది జపించుకోవాలి. మంచి బుద్ధి అనేది ఫలితంగా కలుగుతుంది. మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా మనం పూజిస్తాం. నక్షత్రం స్వాతి నక్షత్రం. లేత పసుపు రంగు చీర, మల్లె పువ్వులు లేదా పగడ పువ్వులను మనం పూజిస్తాం. నైవేద్యం దద్దోజనం అని అల్లం గారెలని మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. దానం అనేది అన్నదానం చేయాలండి. అన్నపూర్ణాదేవి మంత్రం అనేది చదువుకోవాలి. ఫలితం ధనప్రాప్తి అనేది ఫలితం దక్కుతుంది. నాలుగవ రోజు అయితే లలితాదేవి త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు అమ్మవారిని. నక్షత్రం అనేది విశాఖ నక్షత్రం. చీర రంగు అనేది బంగారు రంగు చీర అనేది కడతారు. పూలు సన్నజాజులు, నైవేద్యం దర్జోజనం పొంగలి. దానం అనేది పుస్తకాలు దానం చేయాలి. సహస్రనామాలు, లలిత సహస్రనామాలు చదువుకోవాలి. ఫలితం ఐశ్వర్యం. ఐదవ రోజు అయితే శ్రీ మహాచండీదేవి అమ్మవారిగా మనం పూజిస్తాము. అమ్మవారి నక్షత్రం అయితే అనురాధ నక్షత్రం. చీర రంగు పసుపు లేదా బంగారు రంగు చీర, పువ్వులు పసుపు రంగు పువ్వులను మనము పూజిస్తాము. దానం అదే స్వయం పాకం. మంత్రం మహాచండీ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ఫలితం శత్రుపీడ అనేది పోతుంది. ఆరవ రోజు అయితే శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిగా మనం ఆరవ రోజు అయితే అలంకరించుకుంటాము.
అమ్మవారి నక్షత్రం అయితే జ్యేష్ఠ నక్షత్రం. చీర రంగు గులాబీ రంగు చీర, పువ్వులు గులాబీ పువ్వులు, నైవేద్యం చక్కెర పొంగలిని మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. దానం అనేది దక్షిణ తాంబూలం దానం చేయాలి. ఫలితం ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఆ మహాలక్ష్మి అష్టోత్తరాన్ని అనేది మంత్రంగా చదువుకోవాలి. ఏడవ రోజు సరస్వతీదేవి అమ్మవారిగా మనం పూజిస్తాము. పిల్లలకైతే అక్షరాభిషేకం అనేది ఈరోజు చేస్తే చాలా మంచిది. అమ్మవారి నక్షత్రం అయితే మూలా నక్షత్రం. చీర రంగు తెలుపు రంగు చీర, తెల్లని పువ్వులను మనం ఏదైనా మనం పూజించవచ్చు. నైవేద్యం దద్దోజనం, కేసరీలను. దానం అనేది పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులని దానం చేయవచ్చు. సరస్వతీదేవి అష్టోత్తరాన్ని మనం మంత్రంగా చదువుకోవాలి. ఫలితం అనేది విద్యా ప్రాప్తి అనేది ఫలితంగా వస్తుంది. ఎనిమిదవ రోజు దుర్గాదేవిగా మన అమ్మవారిని దుర్గాష్టమి అని కూడా అంటారు, మనం పూజించుకుంటాము. అమ్మవారి నక్షత్రం అనేది పూర్వషాఢ నక్షత్రం. చీర రంగు ఎరుపు రంగు చీర, పువ్వులు అనేవి ఎరుపు రంగు పూలను దేన్నైనా మనం పూజించుకోవచ్చు. నైవేద్యం అనేది కదంబం లేదా కలగూరని మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు అమ్మవారిని. దానం అనేది చీర, జాకెట్ లేదా వస్త్రం ఏదైనా దానం చేయవచ్చు. లలిత సహస్ర పారాయణం అనేది చేసుకోవాలి. దుర్గా అష్టోత్తరాన్ని మనం జపించుకోవాలి. ఫలితం అనేది శత్రుపీడ తొలగుతుంది. తొమ్మిదవ రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవి అమ్మవారిగా మనం అమ్మవారిని పూజిస్తాము. నక్షత్రం అనేది ఉత్తరాషాఢ నక్షత్రం. చీర రంగు అనేది ముదిరి పసుపు లేదా నీలం రంగు చీర. పూలు అనేవి ఎరుపు మందారం లేదా కలువ పువ్వులను మనం పూజించుకోవాలి. నైవేద్యం చక్కెర పొంగలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. దానం అనేది స్వయం పాక దానం అనేది చేయాలి. మంత్రం మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని మంత్రంగా జపించుకోవాలి. ఫలితం అనేది మనకు ధైర్యం కలుగుతుంది. మనం 9 రకాలుగానే అమ్మవారిని అలంకరిస్తారు అనుకుంటారు, కానీ 10 రకాలుగా అమ్మవారిని అలంకరిస్తారండి. 10వ రోజు అయితే శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారిగా మనం పూజించుకుంటాము. ఆ రోజే మనం దసరాలన్నీ కూడా జరుపుకుంటాము. 10వ రోజు అనేది అమ్మవారి నక్షత్రం అనేది నక్షత్రం శ్రావణ నక్షత్రం. చీర అనేది ఆకుపచ్చ రంగు చీర, పువ్వులు ఎర్రని పువ్వులు లేదా నల్లని కలువలు. నైవేద్యం అనేది మనకు నచ్చినవి ఏవైనా పులిహోర కానీ, ఇంకా దద్దోజనం కానీ, గారెలు అలా ఏవైనా మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. దానం అనేది యథాశక్తి దానం అంటే మనకు తగిలింది ఏదైనా దానం చేసుకోవచ్చు. రాజరాజేశ్వరి అష్టకం అనేది చదువుకోవాలి. ఫలితం విజయ ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇవే నైవేద్యాలు కాదండి, మనకు నచ్చినట్టు ఏ నైవేద్యాన్నైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.